అందరికీ నమస్కారం. Welcome to my channel. మనలో చాలామంది ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల శరీరంలో రోజంతా నీరసంగా ఉండి శరీరంలోని శక్తి లేకుండా పోతుంది మరియు బరువు పెరుగుతారు. బ్రేక్ఫాస్ట్ మానేసినప్పుడు మధ్యాహ్నం ఎక్కువగా తినే అవకాశం ఉంటుంది. దీనివలన బరువు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. ఖాళీ కడుపుతో కొన్ని ఆహారాలు తినడం వల్ల జీర్ణ సమస్యలు వస్తాయి. అలాగే సరైన పోషకాహారం తీసుకోకపోవడం వల్ల శరీరంలోని ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కావున ఎవరైనా ఉదయం పూట టిఫిన్ మానేస్తూ ఉంటే గనక అస్సలు మానకండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకొని మీ హెల్త్ని కాపాడుకోండి.